తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నా దివ్యాంగ ఉద్యోగులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ నేను మీ ముత్తినేని వీరయ్య, తెలంగాణ వికలాంగుల కార్పోరేషన్ చైర్మన్. మన ఉద్యోగుల సంఘం అత్యంత ప్రతిష్టాత్మకంగా ఉద్యోగుల ఆత్మీయ సమ్మేళనాన్ని ఈ డిసెంబర్ ఒకటో తారీఖు రోజు ఏర్పాటు చేయబోతున్నది. మిత్రులారా, రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ ప్రతినిధులు అందరికీ అనుకూలించే విధంగా డిసెంబర్ ఒకటిని నేనే సూచించడం జరిగింది. ఆ డిసెంబర్ ఒకటికి మనందరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా మమేకమై అందరము ఆ ఆత్మీయ సమ్మేళనంలో కలుసుకొని దాని పండుగ వాతావరణంలో వాతావరణం లెక్క జరుపుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాను.
నా దేవ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. మరి చైర్మన్ గారి ఆదేశాల మేరకు డిసెంబర్ ఒకటిన మరి ఉద్యోగుల సమ్మేళనంలో పాటుగా మరి మన గౌరవ చైర్మన్ గారికి సన్మాన కార్య కార్యక్రమం కూడా చేయడానికి నిశ్చయించాము. కాబట్టి మన ఆత్మీయ అతిథికి మనం ఘనంగా సన్మానం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మన కమ్యూనిటీ నుంచి వచ్చిన వ్యక్తి మనకెంతో ఆత్మీయులు, మరి వికలాంగుల బంధువు, వికలాంగులు అంటే తన ప్రాణం ఇచ్చేంత స్వభావం ఉన్న వ్యక్తి, వెరసి ఆ సేతు హిమాచలం అంత చల్లని హృదయం ఉన్న మహాశిఖరం, మరి వారికి సన్మానం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా అవసరం, అది సముచితం కూడా. కాబట్టి నా దివ్యాంగ సోదరులు, ఉపాధ్యాయులు, ఉద్యోగులు అందరూ ఆ రోజు చాలా పెద్ద సంఖ్యలో వచ్చి వారికి ఘనంగా సన్మానం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి అందరూ ఎన్ని పనులున్నా కూడా పక్కన పెట్టి ఆ ఒక్కరోజు మన ఆత్మీయ అతిథికి ఘన సన్మానం చేసుకోవడానికి అందరూ మరి వేల కొద్ది తరలి రావాలని ప్రతి ఒక్కరికి పేరు పేరున విన్నవిస్తున్నాను. Thank you.
నమస్కారం. మన దివ్యాంగ ఉద్యోగ ఆత్మీయ సమ్మేళనం డిసెంబర్ ఒకటి నాడు జరగబోతుంది కాబట్టి ఆ రోజు మనం గౌరవ చైర్మన్ గారికి సన్మాన కార్యక్రమం, మనం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలన్నింటినీ ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడానికి ఒక మంచి అవకాశంగా భావించబడుతుంది. కాబట్టి అందరూ కూడా రాష్ట్రంలోని అన్ని జిల్లాలు పేరు పేరున ప్రతి ఒక్కరూ తమ బాధ్యతగా ఆ రోజు సమావేశాన్ని, సమ్మేళనాన్ని విజయవంతం చేయాలని నేను కోరుకుంటున్నాను.
ఓకేనా?
రైట్.
ఉద్యోగస్తులందరికీ నమస్కారము. డిసెంబర్ ఒకటిన జరిగే ఉద్యోగుల ఆత్మీయ సమ్మేళనము మరియు మన చైర్మన్ గారైన వీరయ్య సార్ గారికి జరిగే సన్మాన కార్యక్రమానికి అందరూ ఉద్యోగస్తులు హాజరై జయప్రదం చేయవలసిందిగా అందరినీ కోరుకుంటున్నాను.